నమస్తే అండి, నమస్తే అండి. నేను rajak. Jr NTR గారి దేవరా మూవీని ప్రస్తుతం అయితే కనుక మంచి క్రేజ్ అయితే ఉందని చెప్పొచ్చు. సో రేపొద్దున రిలీజ్ కాబోతుంది. అంటే హీరోలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే Jr NTR గారు సరే వైసీపీ వాళ్ళని పక్కన పెడదాం, టీడీపీకి ఎగెనెస్ట్గా మాట్లాడడం కానీ ఏమీ కూడా చేయలేదు. అదేవిధంగా జనసేన పార్టీకి ఎగెనెస్ట్గా మాట్లాడడం కానీ ఏమీ కూడా చేయలేదు లాస్ట్ ఎలక్షన్స్లో. సో తన పనేదో తను చేసుకుపోయినట్టు సాఫ్ట్గా ఉన్నాడు, సైలెంట్గా అయితే ఉన్నాడు, తన మీద ఎలాంటి ఎలిగేషన్స్ వచ్చినా. బట్ నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, బజ్ అయితే ఉంది, అక్కడక్కడ కొంత బుకింగ్స్ అయితే డౌన్ ఉంది, నేను కాదనట్లేదు. కానీ ఏంటంటే సో అందరూ సపోర్ట్ చేద్దాం. ఇప్పుడు మెగా ఫ్యామిలీ తరపు నుంచి మన pawan kalyan గారు కూడా విష్ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా వాళ్ళ సినిమాకి సంబంధించి అప్రూవల్స్ అన్నింటిని కూడా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. అదేవిధంగా మన మెగా హీరోలతో Jr NTR గారు ఉన్నటువంటి ర్యాపో రీత్యా కావచ్చు, అదేవిధంగా Jr NTR గారు మెగా అభిమానుల్ని ప్రేమించేటువంటి విధానం కావచ్చు, సరే అన్నిటితో దృష్ట్యా ప్రస్తుతానికి Jr NTR అభిమానులతో కావచ్చు, Jr NTR గారితో కావచ్చు, మెగా అభిమానులకి అదేవిధంగా మెగా హీరోలకి ఎక్కడా కూడా కాన్ఫ్లిక్ట్స్ అనేవి లేవు, ఫ్యాన్ వార్స్ అనేవి లేవు. కానీ కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళని మనం మార్చలేం. బట్ నేను ఈరోజు కూడా చెప్పా కదా, మన రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ సంబంధించి ఏదో ఒక పోస్టర్ రిలీజ్ చేస్తే కూడా దాని మీద ట్రోల్ చేసినారు కొంతమంది. సరే, దాన్ని అందరినీ పట్టించుకోవాల్సిన పని లేదు, అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవు కదా. కాబట్టి ప్రస్తుతానికి మన మెగా ఫ్యామిలీతో, అదేవిధంగా మన మెగా హీరోస్ రామ్ చరణ్ గారితో కావచ్చు, మిగిలిన హీరోలతో కావచ్చు, మన pawan kalyan గారితో కావచ్చు, అందరితో కూడా Jr NTR గారికి ర్యాప్ అయితే చాలా అత్యద్భుతంగా ఉంది, చాలా బాగుంది. సో అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించి మన అది వచ్చినప్పుడు కూడా రెండు తెలుగు రాష్ట్రాలకి Jr NTR గారు అయితే సపోర్ట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. చాలా హెల్ప్ అయితే చేసినారు. అంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద 50 లక్షలు 50 లక్షలు ఇచ్చి 1 కోటి రూపాయలు అయితే డొనేట్ చేయడం అయితే జరిగిందనమాట. కాబట్టి సో ఆయనకున్న దాంట్లో ఎంతో డొనేట్ చేసినాడు. కాబట్టి కొంతమంది ఆ డొనేషన్స్ కూడా చేయరన్నమాట. అలాంటి వాళ్ళు మనం పట్టించుకోవాల్సిన పని లేదు. మళ్ళీ చెప్తున్నా, ప్రస్తుతానికి గొడవలకు దూరంగా ఉన్నటువంటి హీరో Jr NTR గారు. అదేవిధంగా రెచ్చగొట్టేటటువంటి కామెంట్స్ కావచ్చు, అలాంటివి ఏమీ లేవు. వాళ్ళ జూనియర్ నందమూరి అభిమానులకు కావచ్చు, మెగా అభిమానుల మధ్య ఎలాంటి విద్వేషాలు అయితే ప్రస్తుతానికి ఏమీ కూడా లేవు. ఫ్యాన్ వార్స్ అనేవి ఏమీ లేవు. కొంతమంది ఏదైనా సృష్టించాలని ట్రై చేసినా పట్టించుకోవద్దు. బట్ తెలుగు సినిమాని సపోర్ట్ చేయాల్సిన టైం. ఈ మధ్యకాలంలో ఒక ఇష్యూ కూడా వచ్చింది కదా, కొరటాల శివ గారు ఆచార్య సినిమా ఫ్లాప్ అయిన తర్వాత ఏదో మెగాస్టార్ చిరంజీవి గారిని అన్నారు, వచ్చిన ఏదో వాటికి సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చేసినారు. సో నువ్వు చాలా బౌన్స్ బ్యాక్ అవుతావు కొరటాలని చెప్పేసి మెగాస్టార్ చిరంజీవి గారు కొరటాల శివకు కూడా సపోర్ట్ చేయడం జరిగిందనమాట. సో నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, రేపు సినిమా రిలీజ్ అవుతుంది, సోషల్ మీడియాలో కొంత అంట్రెస్ట్ అయితే క్రియేట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఉంటారు కదా మధ్యలో ఎక్కడ అక్కడ ఇక్కడ, సో అలాంటివి జరుగుతున్న నేపథ్యంలో మన వంతు సినిమా అత్యద్భుతంగా ఉండాలని, సో బయట టాక్ అత్యద్భుతంగా రావాలని చెప్పేసి, అభిమానులందరినీ కూడా ఉర్రూతలూగించాలని, కలెక్షన్స్ కూడా మంచిగా రావాలని చెప్పేసి, దేశవ్యాప్తంగా ఫస్ట్ టైం పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ సినిమాకి సంపూర్ణ మద్దతు ప్రతి ఒక్కరు కూడా ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మరి ముఖ్యంగా సాంబార్ గాళ్ళు వాళ్ళ థియేటర్లో చాలా తక్కువ అయితే పడ్డాయి అనమాట. బుకింగ్స్ అయితే చాలా బాగుందాడ. తమిళలో Jr NTR గారికి బుకింగ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను చెప్పినా కదా ఇంతకు ముందు వీడియోలో కూడా, బుకింగ్స్ సరే నార్త్లో పక్కన పడేస్తే మన సౌత్లో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళ్లో అత్యద్భుతంగా ఉన్నాయి బుకింగ్స్. బట్ థియేటర్లో అయితే చాలా తక్కువ అయితే ఇచ్చినారనమాట. ఏదేమైనప్పటికీ కూడా టాక్ పాజిటివ్గా ఉంటే చాలు, దుమ్ము రేపు దంచి కొడుతుంది. ఎలాంటి ఫ్యాన్ వార్స్ ఇవ్వద్దు. అదేవిధంగా రాజకీయాల పరంగా చూసినా సరే Jr NTR ఎక్కడా కూడా జనసేన పార్టీ మీద కానివ్వండి, టీడీపీ పార్టీల మీద కానివ్వండి, కూటమి పార్టీల మీద కానివ్వండి, ఎప్పుడు కూడా ఎలక్షన్స్ ముందు కానీ ఎలక్షన్స్ తర్వాత కానీ ఒక్క నెగిటివ్ రిమార్క్ కూడా లేదనమాట. ఎలాంటి ఆయన మాటలైతే మాట్లాడలేదు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో సైలెంట్గా అయితే ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా సరే అవి వాటన్నింటిని పక్కన పడేస్తే, బట్ ఆయన సినిమా అయితే వస్తుంది, సపోర్ట్ సినిమాకి చేద్దాం. అందరి హీరోల తరపున ఈ సినిమాని సపోర్ట్ చేయాలని చెప్పేసి, ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి 6 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి Jr NTR గారి సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఒక మైలురాయిగా నిలవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక సినీ అభిమానిగా సో అది పరిస్థితి. ఒక మెగా ఫ్యామిలీతో ఉన్నటువంటి ర్యాపో రీత్యా కావచ్చు Jr NTR గారికి సో సంపూర్ణ మద్దతు అయితే ఈ సందర్భంగా మెగా అభిమానులంతా కూడా ఇవ్వాలని చెప్పేసి నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. సో మీ అభిప్రాయం తెలియజేయండి.